Hi friends, welcome to my our channel. ఈరోజు అయితే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వచ్చాను. మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే మంగళాపురం. చూడండి, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అరటి చెట్లు ఎన్ని ఉన్నాయో చూడండి.
చూసారా?
ఈమెనండి మా అమ్మమ్మ.
హాయ్ అండి, మా వీడియోలన్నీ మీరు చక్కగా చూడాలి.
ఇవన్నీ వంకాయ మొక్కలు. ఇవి టమాటా మొక్కలు. ఇదిగోండి మనీ ప్లాంట్. చూసారా ఒక్కటి ఎంత పెద్దగా ఉందో ఆకు. అసలు అయితే మొత్తం ఆకులు ఉన్నాయి. మా పెద్దమ్మ అయితే కట్ చేసేసింది. ఇదేనండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న చిన్న తోట. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. దోస చెట్టు అయితే ఉంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే అయిపోయింది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సరే, బాయ్ అండి.